అండి, రాత్రి మా బ్రదర్ OnePlus 12 తీసుకుందామని వచ్చాడు మా షాప్కి. అయితే OnePlus 12 review చూసుకున్నాడు. రాత్రి అంతా OnePlus order ఇచ్చిపోయాడు. మార్నింగ్ 9 కల్లా OnePlus 12 తెప్పించడం జరిగింది. తర్వాత వచ్చేసరికి ఆన్లైన్లో రివ్యూస్ మొత్తం చూసుకున్నాడంట. చూసుకొని ఏ ఫోన్ తీసుకున్నాడో వచ్చి ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చిన వస్తువుని తెప్పించి కూడా బ్రదర్కి ఏ మొబైల్ అయితే కావాలో ఆ మొబైల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఒకసారి బ్రదర్, మీరు అడిగారా లేకపోతే మేము ఇచ్చామా?
అంటే రివ్యూ చూసినాక వన్ ప్లస్ కన్నా ఇదే బాగా నచ్చింది. కెమెరా క్వాలిటీ, డిస్ప్లే బాగుందని ఇది చేసినాం.
ఓకే, సో మేమైతే రాత్రి కూడా ఇదే ప్రిఫర్ చేసాం బ్రదర్కి. మీరు రావడంతోనే ఫస్ట్ అయితే X100 తీసుకోండి, మీరు అంత బడ్జెట్ పెడుతున్నారు కదా, దగ్గర దగ్గర 62,000 65,000 బడ్జెట్లో మీకు 100 బాగుంటుంది OnePlus కంటే అని చెప్పి మేమైతే ప్రిఫర్ చేయడం జరిగింది.
వాటర్ ప్రూఫ్.
కానీ ఇట్లా ఏంటంటే దీంట్లో ఆలోచించకుండా దీన్ని తీసుకుందామని డిసైడ్ అయిపోయాడు. ఏంటంటే దీంట్లో స్పెషల్ ఏంటి, water proof, IPX water proof రావడం వలన సో ప్రిపేర్ అయితే చేయడం జరిగింది. రాత్రి కూడా మేము క్లియర్గా చెప్పాం, IPX water proof అన్నా ఇది వాటర్లో పడిన మొబైల్కి ఏం కాదు, అండ్ 512 GB internal storage, ఇది 12 256 ఒక 4,000 5,000 డిఫరెంట్ ఏం కాదు తీసుకో అని చెప్తే బ్రదర్ వచ్చేసరికి కానీ OnePlus మీద మోజు ఏంటంటే OnePlus ఎట్లా ఉంటుందంటే బ్రాండ్ టు ఐఫోన్, ఐఫోన్ తర్వాత OnePlus అనేటట్టు ఉంది అనమాట. ఆ బ్రాండ్ని చూసి తీసుకుందాం అనుకున్నాడు. కానీ మొత్తం రాత్రి అంతా సెట్ చేసుకున్నాడు. ఎందుకంటే ఒక 50 నుంచి 60,000 70,000 ఫోన్ కొనేటప్పుడు ఒకటికి 10 సైట్లు, ఒకటికి 10 ఇది చెక్ చేసుకుంటారు. చెక్ చేసుకున్న తర్వాత ఏది బెటర్గా ఉందో దాన్నే తీసుకుంటారు కామన్గా. సో ఈ సార్ కూడా అట్లే చెక్ చేసుకొని the best phone అయితే తీసుకోవడం జరిగింది. ఎలా ఉంది దీని పర్ఫార్మెన్స్, కెమెరా ఒకసారి మేము ఇద్దరు సెల్ఫీ అయితే తీసుకుంటాం కదా. పోర్ట్రైట్లో పెడతానా, బాగా అనిపించిందా కెమెరా? సో ఒకసారి చూడండి, పోర్ట్రైట్లో పెట్టాను కెమెరా. ఇంకా తెలుసో తెలియదో ఇప్పటిదాకా ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ యూట్యూబర్స్ కానీ చాలా మంది పోర్ట్రైట్లో వీడియోలు తీసి పోర్ట్రైట్లో ఫోటో తీసి పెడుతుంటారు వాళ్ళ డిపికి. అంటే చుట్టుపక్కల బ్లర్ అవుతూ వాళ్ళు మాత్రమే హైలైట్ అవుతూ పెడుతుంటారు. సో 90%, 75 to 90% వివోతోనే ఆ పోర్ట్రైట్ కెమెరా అనేది యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇది నేను చెప్పేది కాదు, అండ్ కంపెనీ వాళ్ళు ప్రాజెక్ట్ రేస్ చూపించింది మరి. సో ఇన్స్టాగ్రామ్ వాళ్ళు కానీ ఫేస్బుక్ వాళ్ళు కానీ యూట్యూబ్ వాళ్ళు కానీ దాని కింద మొబైల్ నేమ్తో సహా వస్తుంది. సో వాళ్ళు చెప్పిన రివ్యూ అనమాట ఇది. మీరు కూడా మంచి ఒక 50 నుంచి 70 లోపు బడ్జెట్లో మంచి మొబైల్ తీసుకోవాలనుకుంటే మాత్రం మన షాప్లో vivo X100 మాత్రం చాలా అవైలబుల్లో ఉంది. చాలా నీట్గా ఉంది, చాలా కలర్ కూడా బాగుంటుంది. బ్లాక్ కలర్ మాత్రం చాలా సింపుల్లీ సూపర్గా ఉంటుంది. బ్లూ కలర్ కంటే బ్లాక్ కలరే బాగుంది కదా బ్రదర్.
కానీ బాగుంది.
బ్లాక్ కలర్ అయితే మాత్రం నిజంగా చాలా హైలైట్గా ఉంది. సో ఎవరైనా సరే దీంట్లో ఏమేమి వచ్చినాయి కూడా చూసుకోండి ఒకసారి. దీంట్లో ప్లస్ ఏంటంటే చార్జర్. ఇప్పుడు దాకా నేను చార్జర్ గురించి అయితే మీకు చెప్పలే, ఎందుకంటే చార్జర్ అనేది దీంట్లో చాలా పెద్ద ప్లస్. 120 watts fast charger కేవలం ఒక 30 to 40 మినిట్స్లో, 30 మినిట్స్ కూడా పట్టదు, 19 మినిట్సే పట్టేది. ఏమంటే నేను 30 మినిట్స్ అని చెప్తున్నా, ఎందుకంటే మనం ఒక ఎక్కువ చెప్పి తక్కువ పీరియడ్లో టైం ఎక్కుతుంది అనుకో ఛార్జింగ్, కస్టమర్ చాలా హ్యాపీ అవుతాడు. మనం 20 నిమిషాలు పెడుతుందని చెప్పి 30 నిమిషాలు ఛార్జింగ్ ఎక్కిందంటే కస్టమర్ వాళ్ళు చెప్పేదాన్ని అట్లే ఉంటాయి, వాళ్ళు చెప్పేదాన్ని ఇదే అనుకుంటారు. సో 90 మినిట్స్లో 20 మినిట్స్లో ఫుల్ అయిపోయింది. కానీ నేను 30 మినిట్స్ చెప్తాను. మొబైల్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇట్లాంటి ఫోన్ తీసుకోవాలనుకుంటే మాత్రం మన దగ్గరికి రావచ్చు. బ్రదర్ అయితే ఈరోజు ఐఫోన్ 14 ప్లస్ని ఎక్స్చేంజ్ చేయడం జరిగింది. సో ఇట్లా కూడా మనం ఎక్స్చేంజ్ చేసి మీకు కావాల్సిన మొబైల్ని తీసుకోపోవచ్చు. సో ఈ 14 ప్లస్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన షాప్లో ఉంది, రండి, ఒక బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తా. బ్రదర్ ఏదైతే రేట్ ఇచ్చాడో దాని మీద కూడా ఒక 1000 రూపీస్ నేను వేసుకుని అయితే ఇస్తా, ఫ్రీగా అయితే ఇవ్వను. ఎందుకంటే బ్రదర్ ముందరే చెప్తున్నా కాబట్టి నేను 1000 రూపీస్ వేసుకుని అయితే ఇస్తా. ఓకేనా? Thank you friends.